నీకు ఏకలు నిక్కబొడుచుకునే గాని నీ బుర్రలో ఏకంత కూడా గుజ్జు లేదురా. పిచ్చి సన్నాసి. మనం ఓ కష్టపడి పని చేయకూడదు, పని చేస్తున్నట్టు యాక్టింగ్ చెయ్యాలి. మన ఇద్దరికి జైల్లోకి రాగానే చెరో చీపురు ఇచ్చారా? మరి ఇప్పుడు నీ చూడు, నాది చూడు. నాది చేతిలో పెట్టినప్పుడు ఎట్టుందో ఇప్పుడు కూడా నా చీపురు అట్టాగే ఉంది. కాబట్టి దీంట్లో నీతి వాక్యం ఏంటి? చీపిరి అరిగినంత మాత్రంతో శిక్ష తగ్గదు.
ఏంటా ఎలా వచ్చారు?
తమరు ఫుడ్ తింటున్నారా?
కాదు, గడ్డి తింటున్నా. ఇంతకు నీకేం కావాలి?
ఓహో, మాకు అర్జెంటుగా డాక్టర్ కావాలండి.
ఏ మీకేం రోగం?
ఏం లేదండి.
నువ్వు నోరు మూసుకోరా, నేను చెప్తున్నా కదా. ఏం లేదండి, వీడి గురించేనండి. పాపం వీడికి రెండు రోజుల నుంచి ఇది ప్రాబ్లం అనుకుంటానండి. చేత్తో పొట్ట మీద తెగ కొట్టుకుంటున్నాడండి. అంటే కొట్టుకోక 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 అదేంటండి అది?
పకోడా,
అదిగో ఆ టైపులో బయటకు వస్తుందండి. సరే ఎట్టగో బయటకు వస్తుంది కదా, ఇంకా కొడితే కాస్త ఫ్రీ అవుద్దని మేము కూడా సాయం చేశామండి. అదేంటండి అది?
పప్పుచారు,
అదిగో ఆ టైపులో బయటకు వస్తుంది. ఇంకా పోతే నిన్న పొద్దున్నుంచి కళ్ళలు కళ్ళలుగా ఓ కక్కేసుకుంటున్నాడండి. అదేంటండి అది?
పాయసం.
అదిగో ఆ టైపులో బయటకు కక్కేస్తున్నాడండి. ఇకపోతే తొడలండి గజ్జి అనుకుంటానండి. ఇది గోకి గోకి గోకితే ఇదిగో పులిహార టైపులో పౌడర్ రాలుతుందండి.
జీవితంలో తిండంటే విరక్తి పుట్టించాడు వెధవ.
లేకపోతే నాలిక కట్ అంటావా, ఇక నీ జన్మలో ఫుడ్ జోలికి పోలేవు. That is Paparao. ఇంక బదరా,
నువ్వు మా చెడ్డోడి పడేమయ్యా.
బతుకులో బాగుపడాలనుకున్నవాడు నేను మంచోన్నా చెడ్డోన్నా అని ఆలోచించకూడదని నా కీప్ చెప్పిందిరా.
నాకు తెలియక అడుగుతాను, అసలు నీకు కీపెందుకు?
ఎందుకేంట్రా, మన అండర్లో ఉంచుకోవడానికి. ఎద్దులా ఎల్లకాలం బతికేదానికంటే ఆంబోతులా ఆరు నెలలు బతికితే చాలు. అది మన ప్రిన్సిపల్.
ఆంబోతు జైల్లోనే ఉండిపోతే అక్కడ ఆవు బతికేంటి?
నా కీపు క్యారెక్టర్ గురించి కామెంట్ చేశావంటే నీ ఏకలు పీకేస్తా. అది ఎవరనుకుంటున్నావురా? కీపులోనే పతివ్రత కీపు.
నా కూతురు ఓ కుర్రాన్నేసుకుని నీ బస్సు ఎక్కుద్దయ్యా, రేట్ ఎంత అవుద్ది?
హెడ్కి ఐదు రూపాయలు.
ఓ నీ హెడ్, నా కూతురు ఆ కుర్రాడే ఎక్కుతారు, మిగతా ప్యాసింజర్లుండరు. ఇప్పుడు రేట్ ఎంత అవుద్ది?
సీన్ అర్థమైంది. వాళ్ళు బస్ ప్యాసింజర్లు కాదు, లాడ్జ్ ప్యాసింజర్లు అనమాట. రైడింగ్లు కూడా ఉండవు. మూడు వేలు అవుద్ది.
సరే సరే, నీ రేటు నాకు అనవసరం, నా రేటు ఐదు వేలు, ఓకేనా?
నమస్తే.
ఏంటిది నిద్రలో పీక్కుంటున్నాడు? నువ్వు నాకు వరసకి మరిది అవుతావు, కొడుకు లాంటి వాడివి. ఏం తగిలినా ఏమనుకోవద్దు. జింగిల్ జింగిల్ జా సోజా,
సరిగా పడుకో. సరిగ్గా పడుకోలేవా? ఏంట్రా ఇది? ఏంటిది?
Red line.
Line red line కదా, నీ బార్డర్ అదే కదా. సరిగ్గా సరిగ్గా పడుకో. పడుకో.
రేయ్ రేయ్, దాహంగా ఉంది, మంచి నీళ్ళురా.
ఫ్రిడ్జ్ లో ఉన్నాయిరా. ఇడియట్. పడుకోనివ్వరు.
జింగిల్ జింగిల్ జా.
రంగా, ఒరే రంగా, తలుపు తీరా. రంగా, రంగా, నిన్నేరా. ఏమిట్రా తలుపేసుకున్నావు?
వీడు బయటకు వెళ్ళడం తెలుసు.
అది వరస. మొండి చెట్టు కూడా సీజన్ వస్తే పువ్వులు పూసేస్తది. సీన్ అర్థమైంది కదా, పదండి పడుకుందాం.
రే, నువ్వు గొప్ప చిలిపోడివిరా.
ఏ గోడ దూకించి తీసుకొచ్చావురా?
ఆ అమ్మాయిని చేసుకోవడం మాకందరికీ ఇష్టమేగా, మళ్ళీ చాటుమాటి వ్యవహారాలు ఎందుకురా?
చూసావా, వాడు మొహం చాటేస్తున్నాడు. ఏ ఏ ఒరే నాన్న, నువ్వు ఆ పిల్లని ఎందుకు తీసుకొచ్చావో నాకు తెలుసురా. ఇంట్లో వాళ్ళందరికీ నీ ప్రేమ చాటి చెబుదామని, అవునా?